అంతర్జాతీయ పర్యాటకుల ఆకర్షణకు బీచ్లకు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ తోడ్పడుతుందని పర్యాటక మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. బీచ్ పరిశుభ్రతను పర్యాటకులు పూర్తి స్థాయిలో సహకరించాలని ఆయన కోరారు. అలాగే రాష్ట్రంలో బీచ్ పర్యాటకానికి మరింత ఊతమిచ్చేలా ప్రభుత్వ చర్యలు తీసుకుంటుందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా రుషికొండ బీచ్ కు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ తాత్కాలికంగా రద్దయిందన్నారు. తమ దృష్టికి రాగానే వెంటనే దాన్ని పునరుద్ధరించేందుకు అవసరమైన చర్యలు అన్ని తీసుకుంటున్నట్లు తెలిపారు. అందుకే మళ్లీ బ్లూ ఫ్లాగ్ లభించిందన్నారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
విశాఖలోని రుషికొండ సాగర్ తీరానికి బ్లూ ఫ్లాగ్ జెండాని అయితే ఈరోజు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఎగరవేసిన పరిస్థితి. ఏదైతే డెన్మార్క్ చెందిన ఎన్విరాన్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ సంస్థ ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అందజేస్తుంది. విశాఖలోని రుషికొండ సాగర్ తీరానికి రెండు వేల ఇరవైలో డెన్మార్క్ చెందిన ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ సంస్థ ఈ బ్లూ ఫ్లాగ్ను విశాఖలో రుషికొండకు అందజేయడం జరిగింది. అయితే ఇటీవల కొన్ని ఆ పరిస్థితుల దృష్ట్యా ఆ సంస్థ ఏదైతే బ్లూ ఫ్లాగ్ సర్టిఫికెట్ని తాత్కాలికంగా రద్దు చేసింది. అయితే ఆ స్థానిక భీమిలి ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు రుషికొండలోని ప్రాంతాలన్నీ కూడా పరిశీలించారు. ఖచ్చితంగా అధికార దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మరలా దాన్ని పునరుద్ధరించేలా చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా అసెంబ్లీలో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఈ రోజు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ దాన్ని ఆవిష్కరించారు. అయితే పలు సూచనలు కూడా విశాఖ ప్రజలకు ఆయన చేయడం జరిగింది. ఏదైతే బ్లూ ఫ్లాగ్ అనేది దేశంలోనే పదమూడు ఆ బీచ్లకి రావడం జరిగింది. దానిలో ఏపీలో ఏకైక బీచ్ కూడా విశాఖలోని రుషికొండ సాగర్ తీరం. ప్రధానంగా బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అన్నది కూడా క్లీన్గా, నీట్గా ఉండే ఆ అన్ని వసతులతో ఆ ఇతర రాష్ట్రాలకు సంబంధించి కానీ ప్రపంచ స్థాయిలో టూరిస్టులను ఆకర్షి ఆకర్షించే విధంగా ఆ బ్లూ ఫ్లాగ్ కలిగిన బీచ్ల్ని ఆ పర్యాటకులు సందర్శిస్తుంటారు. ప్రధానంగా అంతర్జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ టూరిస్టులు కూడా బ్లూ ఫ్లాగ్ ఏదైతే ఆ ప్రాంతానికి ఆ బీచ్ ఉందో ఆ బీచ్లో ఎక్కువగా వారు పర్యటిస్తున్న ప్ర నేపథ్యం ఉంది. అయితే కొన్ని ఆ పరిస్థితి దృష్ట్యా కొన్ని సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు రావడం దృష్ట్యా అక్కడ ఆ పారిశుద్ధ్యం లోపం ఎక్కువగా ఉన్న దృష్ట్యా తాత్కాలికంగా ఈ బ్లూ ఫ్లాగ్ని అయితే ఆ రద్దు చేయడం జరిగింది. మరలా ఆ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సీరియస్నెస్గా తీసుకొని అధికారులు కూడా కొంతమందిని మార్చడం జరిగింది. కొంతమంది అధికారులు కూడా ట్రాన్స్ఫర్ చేసిన పరిస్థితి. అయితే రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మాత్రం చాలా సీరియస్గా దీన్ని తీసుకుంది. ఖచ్చితంగా బ్లూ ఫ్లాగ్ను మరలీ పునరుద్ధరించాలనే దిశలో పూర్తి స్థాయిలో రుషికొండ సాగర్ తీరం అయితే క్లీనెస్ట్ బీచ్గా, సేఫెస్ట్ బీచ్గా మరలా పునరుద్ధరించారు. ఆ ఎవరైతే అక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగులు వస్తుందో కూడా పూర్తి స్థాయిలో మరలా వాళ్ళకి ఆ ఉద్యోగ అవకాశం కల్పించి పూర్తి స్థాయిలో బీచ్ని క్లీన్గా ఆ మరలా సేఫెస్ట్ బీచ్గా సుందరీకరించే పనిలో అభివృద్ధి కార్యక్రమాలు గత పదిహేను రోజులు చేసిన నేపథ్యంలో మరలా ఆ డెన్మార్క్ సంస్థ ఏదైతే ఎడ్యుకేషన్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ సంస్థ ఏదైతే ఉందో బ్లూ ఫ్లాగ్ మరలా వారు అందజేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్కి ఆ శనివారం అందజేయడం జరిగింది. ఈ రోజు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ విశాఖ పర్యటనకు రావడం జరిగింది. ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆయన వచ్చారు. అదేవిధంగా టూరిజం ఆ డైరెక్టర్ అమరపాల్ కూడా, ఐఏఎస్ అమరపాల్ కూడా రావడం జరిగింది. ఏదైతే పూర్తి స్థాయిలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం అత్యంత వై- విజయవంతంగా చేయడం జరిగింది. అయితే విశాఖ వాసులుగా ఆయన పలు సూచనలు చేశారు. అంతర్జాతీయ స్థాయిలో బ్లూ ఫ్లాగ్ అన్నది ఎంతో ఆ ప్రతిష్టాత్మకంగా మనం చూస్తున్న నేపథ్యంలో ఆ టూరిస్టులు కావచ్చు, విశాఖలో ఉన్న ప్రజలు కావచ్చు, నిత్యం సందర్శించి సందర్శకులు ఆ బీచ్ మనం క్లీన్ గా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. దాన్ని మనం కాపాడుకుంటేనే ఈ సర్టిఫికేట్ అన్నది ఆ రెగ్యులరైజేషన్ అవుతుంటది. ఏడాదికి ఒకసారి దాన్ని రెన్యువల్ చేస్తున్న నేపథ్యంలో దాన్ని మరలా మనం అటువంటి స్థితికి ఏదైతే తాత్కాలికంగా పదిహేను రోజులు నిలిపివేశారో మరలా అటువంటి స్థితి మనం రాకుండా ఉండాలంటే ప్రతి పౌరుడు కూడా బాధ్యతగా మెలగాలి. ఏదైతే ఆ బాత్రూమ్ వైజ్ అని కానీ ప- ప- ఏదైతే శానిటైజ్ విషయంలో కానీ పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేశాం కాబట్టి దాన్ని స్వ- స్వచ్ఛందంగా ప్రజలు వాడుకుంటే మరలా అటువంటి సమస్య రాకుండా ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా ప్రజల్లో కూడా చైతన్యం రావాలని చెప్పి ఆయన పిలుపునివ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో రుషికొండ బీచ్ ని అభివృద్ధి చేస్తాం. మరోవైపు రామకృష్ణ బీచ్ ని కూడా అభివృద్ధి చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీచ్లన్నింటిని కూడా పూర్తి స్థాయిలో ఆధునిక సౌకర్యాలు కల్పిస్తూ ఎక్కువగా పర్యాటకులను ఆకర్షించే దిశగా రాష్ట్ర పర్యాటక శాఖ కావచ్చు, ఆ కూటమి ప్రభుత్వం కూడా కృషి చేస్తుందని చెప్పి కూడా ఆయన విశాఖలో ఆ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడడం జరిగింది. Camera person Ganesh Durga Prasad, Mega nine T V, Visakha నుండి.